డ్యూటీ అవగానే నేను మెట్రో స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తుంటాను నువ్వు అక్కడికి వచ్చాయి ప్రొబ్లమ్ మార్నింగ్ ఆపరేషన్ జరిగింది అబ్జర్వేషన్ లో ఉన్నాం సర్ ఇమిడియేట్ గా ఆక్సిన్ బెటానిట్ 2 డ్రాప్ అవుతున్నట్టు 1 mg నార్మల్ సెలన్ బాల్స్ అబౌట్ సక్డా ఆపరేషన్ అవుతున్నారు అందుకే మెడిసిన్స్ సార్ ప్రిస్క్రిప్షన్ మార్చాలంటే భరత్వజ్ గారి పర్మిషన్ కావాలి సార్ ఐ యామ్ ది డ్యూటీ డాక్టర్ హియర్ పేషెంట్ కన జరిగితే ఫుల్ రెస్పాన్సిబిలిటీ నాది గో ఇమిడియట్లీ అండ్ డు ఇట్ క్విక్ ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే యు ఇన్సిస్ట్ సడన్ గా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది అండి సార్ మాట భరత్వజ్ రెడీ ఫిబ్రిలేటర్ రెడీ చేయండి పడిపోతుంది సార్ మీటింగ్ లో అవుతుంది పెట్టావు కదా నాన్నకి పూర్తిగా తగ్గిపోయింది ఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ డేంజర్మ్మా థ్యాంక్యూ డాక్టర్ ఇలాంటి ఒక్క క్షణం చాలు డాక్టర్ అయిన ప్రతివాడి గుండె ఉప్పునిపోవటం ఈ భూమి మీద ప్రాణం పోసే శక్తి మొదట దేవుడికి తర్వాత ఒక డాక్టర్ కి మాత్రమే ఉంది వడ్ హాల్ యూ పింక్ ఆఫ్ యువ సెల్ఫ్ హౌ డేర్ చేంజ్ పై పషెంట్స్ మెడికేషన్ మూతగారు పేషెంట్ ఏమైనా అయిందా లేదు డాక్టర్ అతను బాగానే ఉన్నాడు చడా ఫోర్ జస్డా అండ్ యూ మిస్టర్ దాస్ సార్ జాయిన్ అయిన నాలుగో రోజే సీనియర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ని చేంజ్ చేసే సార్ రేంజ్ అనుకున్నావా ఆ టైంలో నాకు రేంజ్ లో హోదాలు సార్ పేషెంట్ సిచువేషన్ క్రిటికల్ గా సార్ ఇప్పుడు బిహేవియర్ గురించి డిస్మిసల్ పేపర్ మీద ఏమని రాస్తారో తెలుసా బ్యాడ్ కాండక్ట్ అండ్ వెరీ ఫర్ ద పేషెంట్స్ కేర్ ఇప్పుడే ఇప్పుడే మెడికల్ కౌన్సిల్ ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీ మెడికల్ లైసెన్స్ ని పర్మనెంట్ గా సీజ్ ఏంటి బాధపడుతున్నారా భయపడతా భయమా చిన్న వర్షమే బిజినెస్ చేసే వాళ్ళకి భయం ఉండకూడదు అని తెలియదా సార్ మా అందరికన్నా పవర్ఫుల్ పర్సన్ ఆ సీటే సార్ ఐదు వందల మంది సెక్యూరిటీ మధ్య చంపేశాడు అలాంటిది మనందరం కలిసి ఉన్నామని తెలిస్తే సో దేవా చంపేద్దా దేవాడ్యాం జిమే వెల్కమ్ సార్ అదేంటి రాఘనే నారాయణ సేట్ ని చంపేశావు అదేంటి ఎప్పుడు స్వీట్ బాక్స్తో వస్తావు కాళీచల్తో వచ్చావు స్వీట్ బాక్సా నేను ఇంకా నువ్వు దాదా చచ్చిపోయిన బాధలో ఉంటావు అనుకున్నా బాధ ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు డల్ గా స్వీట్ బాక్స్ లేకుండా వచ్చావు అది నీ ఎక్స్ప్రెషన్ వచ్చిన వెంటనే నారాయణ సైడ్ చంపాను అది నా ఎక్స్ప్రెషన్ ఆఖరి చూపుకన్నా వెళ్తావు అనుకున్నా కనీ పెంచిన కొడుకుని కాదు కదా పెంచని కొడుకుని అందుకే రాలేదు అవును అజయ్ ఎక్కడ ఈ మధ్యని కలిసావా ఆడెక్కడో పబ్లు తిరుగుతూ అమ్మాయిలతో తాగి పడిపోయి ఉంటాడు అది వాడ ఎక్స్ప్రెషన్ అనుకుంటా బాగాలేదు మంచి ఫిష్ ఫ్రై ఎక్కడ దొరుకుతుంది ఫిష్ అజయ్ని అక్కడ రమ్మను నేను వస్తున్నాను చెప్పద్దు ఏంటిది హాస్పిటల్ అంతుంటే హాస్పిటల్ అంటారు ఇంతుంటే క్లినిక్ అంటారు ఇప్పుడు నీకు ఏదో చోట పని దొరకడం అవసరం లేదా రెండు రోజుల్లో నువ్వు పిచ్చోడి అయిపోయేలా ఉన్నా ప్యాంట్కి రెండు వందలు షర్ట్కి నాలుగు వందలు చీర చేయడి కలిపి ఐదు వందలు ప్యాంట్ కురీ చేయాలన్నా కిస్త టైట్ చేయాలన్నా రెండు వందలు ఎక్స్ట్రా హో మోహన్ గారు మీరా మీ మెడికల్ షాప్ కూడా మంచి వస్తున్నాయండి ఎవడో కొత్త డేటర్ వస్తున్నాడంట ఆ డాక్టర్ ఎవడో తెలుసా ఇదేమో ఎవడో తెలుసండి అండి ఆయనా ఆడి ఇక్కడ కొత్తడంటే సగం చూస్తే శంఖ్య నగమిందని అర్థం అదేనండి ఆయన టైం పోతున్నాడు ఏది ఇత్తన డాక్టర్ అన్నట్టు ఆ డాక్టర్ ఈయనే సారీ సార్ సార్ నా పేరు జాకెట్ జాకెట్ సార్ ఇక్కడ కాంపౌండ్ కంప్యూటర్ సమయం బుక్ కూడ లేదే సార్ వెల్కమ్ ట్ హాస్పిటల్ టైం సాల్వ్ లేదు సార్ ఫ్రెష్ కుటుంబం జాకెట్ సాల్వ్ ఇంకా టైల్ రింగ్

అంటే అయినా మనం వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తాం చెప్పు మన పని మందే వాళ్ళ పని వాళ్ళే ఆ పక్కనే మన మెడికల్ షాప్ ఈ పక్కనే మన మిషన్ కూడా ఉంది రాజన్ ఫిష్ ఫ్రై మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు మామూలు ఫిష్ ఫ్రై ఏ ఉంది ఏంటి నన్ను గుర్తుపట్టలేదా నువ్వు ఏమైనా వచ్చినా చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి ఆర్డర్ కూర్చో ఫ్రై పంపిస్తాను చాలా మారిపోయింది రాజన్ పదేళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది అజయ్ వచ్చాడు ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా ఇక్కడ మీటింగ్ పెట్టాం ఎక్కడైతే ఎవరికి అనుమానం రాదు సార్ అజయ్ ఇప్పుడు ఎవరి కలిసారు సార్ ఎవరు చంపారు నన్ను అడుగుతాం ఏంటి నేను ముందే తెలుసా వాళ్ళు కాల్స్తారని అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా నేనేంటి సిండికేట్ మొత్తం ఉంది సిండికేట్ ఏంటి అసలు ఏం జరుగుతుందని తెలియదా అందరూ కలిసిపోయారు సిండికేట్ ఫామ్ చేశారు ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నేత ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అసలు నేనేం అడుగుతున్నాను నువ్వే మాట్లాడుతున్నావు ఏం మాట్లాడాలి దేవా సిటీలోకి వచ్చాడని తెలిసింది అయితే నాకు నీ హెల్ప్ కావాలి దేనికి దేవాన్ని చంపిద్దాం నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థం అవుతుందా దేవాన్ని చంపడం ఏంటి ఏంటి జస్ట్ వాటర్ ఏం మాట్లాడుతున్నా